ఇప్పుడు మనం క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద వాళ్ళు సాటిస్ఫైగానే ఉన్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద వ్యతిరేకంగా ఉన్నారా? నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ముఖ్యమంత్రి వైసీపీ అధినేత ఆ చివరి నుంచి ఈ చివరి వరకు బస్సు యాత్ర చేసుకుంటూ తన పాలనను రెఫరెండంగా భావించి రాజకీయ ఎన్నికల కురుక్షేత్రంలోకి అడుగుపెట్టిన వేళ గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో, ఆయన సొంత జిల్లా కడప, కడప పార్లమెంటు పరిధిలోని ప్రస్తుతం మనం ముద్దనూరు దగ్గర ఉన్నాం. ఇక్కడ కొందరు ప్రజలు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద ఆయన చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పాలన?
బ్రహ్మాండంగా ఉందయ్యా పాలన. ఇంత మటుకు పరిపాలన ఎప్పుడు సాగలేదు. మేము ఏ 5 ఏళ్లలో చూడలేదు. నాకు ఇన్సూరెన్సు 3 లక్షలు వచ్చింది. రైతు భరోసా మా కొడుకు వచ్చింది, నాకు వచ్చింది. పింఛన్ వచ్చింది, ఇండ్లు వచ్చింది. నాకు అన్నీ రావాల్సినట్టు గవర్నమెంట్ తరఫున మొత్తం వచ్చేసినాయి. ఈ పరిపాలన ఎక్కడా లేని కని వినని విధంగా చూస్తున్నాం. ఈ పరిపాలన ఇంత మటుకు పరిపాలన చూడలేదు. ఇంతకుముందు పరిపాలనలో మాకు రుణమాఫీ అంతా చెప్పినాడు, బంగారు గోల్డ్ మాఫీ అని చెప్పినాడు, డ్వాక్రా మహిళలది మాఫీ అని చెప్పినాడు. అన్నీ చెప్పి మళ్ళా ప్రభుత్వం ఎక్కేటాబొద్దు కోటయ్య కమిటీ వచ్చాడు. కమిటీ నీకు చెప్పక 1,50,000 1,00,000 రూపాయలు చెప్పింది కమిటీ అంటాడు, నేను 1,50,000 ఇచ్చాను అంటాడు. అంత మాఫీని మళ్ళీ వచ్చేసి కంతులు కోరుకుంటాడు, కంతులు కూడా సక్రంగా లేకపోయినాడు, లాస్ట్కు చేతులు ఎత్తినాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తాను, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అంటున్నారు కదా.
ఎక్కువ ఇచ్చేది నిన్ను నమ్ముతారు, ఇంకా ఒక్కపారి చూసినాక రెండో పారి నమ్ముతారా ఎవరన్నా? అన్నం తినేవాడైతే నమ్మడు, అన్నం తినకుండా నమ్ముతాడు. దానికి మనమే చెప్పలేం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు పథకాలు, ఇళ్ల స్థలాలు ఇక్కడ అందరికీ వచ్చాయనా?
ప్రతి ఒక్కరికి వచ్చినాయి. అన్నం ఒకటారు మామూలే అది. అవి వచ్చాయి, తప్పులో ఒప్పులు ఉంటాయి, ఏమన్నా సర్దుకుంటే మళ్ళీ వచ్చాయి అంతే.
ఇది ఇక్కడ మరి ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీ నుంచి చేస్తున్నారు, ఇక్కడ pawankalyan TDP ముగ్గురు కలిసినా కూడా ఇక్కడ జగన్ను ఓడించలేరంటారా?
ముగ్గురు కలిసిన కష్టమే కష్టమే. ఎట్టయితే అది నువ్వు ఒకవేళ బీజేపీ సింగల్గా వచ్చింటే అంతో ఇంతో ఉండు, పొత్తు వల్ల దెబ్బ, పొత్తుల వల్లనే పోయినా పైసలు అయిపోయింది.
ఓకే.
బీజేపీ సింగల్గా వచ్చింటే అంతో ఇంతో ఉండు ఉపయోగము. అది పొత్తుల వల్ల బీజేపీ మా సింగల్గా వచ్చిందంటే వాళ్ళకు కూడా అంతో ఇంతో ఓట్లు పడవు. టీడీపీ తరఫున వచ్చినారు కాబట్టి పడవు.
ఇప్పుడు షర్మిల గారి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
ఏముండదు, ఇక్కడంతా ప్యాకేజ్ వాళ్ళు ప్యాకేజ్ తీసుకుంటాట పోతుంటారు అంతే, ఏముండదు.
ఇండిపెండెంట్గా వేసింటేనా?
వేసిండే. ఆయన కాంగ్రెస్ చచ్చిపోయింది. కాంగ్రెస్ 10 ఏళ్ళు అయినాడు చచ్చిపోయి. రాజశేఖర్ చచ్చిపోతేనే ఆంధ్రాలో కాంగ్రెస్ చచ్చిపోయింది. విభజన చేస్తానే చచ్చిపోయింది.
ఇప్పుడు మామూలుగా pawankalyanకి సంబంధించి ఏమైనా యూత్, యువత వాళ్ళు ఏమైనా తిరుగుతుంటారా?
ఉంటారు కొంతమంది, ఆ కులస్తులు ఉంటారు, కుల పిచ్చి ఉంటుంది. అవి కొన్ని పడతాయి ఓట్లు, మనం ఏం కాదనలేం. ఏం స్వతంత్రం ఉంది కదా, మనం ఏం చేయలేం.
అదేలేండి. ఇప్పుడు కాదు పెద్ద, మీరు ఇంతమంది ముఖ్యమంత్రులను చూసింటారు కదా, నిజాయితీగా జగన్ వాళ్ళకంటే మేలు చేసిండని చెప్పగలుగుతారా?
దిగను
ఇంతకుముందు ముఖ్యమంత్రుల కంటే.
ఆ కాలానికి చంద్రబాబు నాయుడు కాదు, ఆ కాలానికి ఎన్టీ రామారావు బాగా చేసినాడు. ప్రజాస్వామ్యం తెచ్చింది ఎన్టీ రామారావు. వాడిని వెన్నుపోటు పొడిచి నాశనం చేసే. మళ్ళీ రాజశేఖరుడు చేసినాడు, ఆయప్ప మంచి అనిపించుకున్నాడు. వాళ్ళిద్దరికంటే మెరుగ్గా ఇంకా ఓ 10 పైసలు జాస్తి, ఇంకో ముందడుగు వేసినాడు.
10%.
ఓ 10% ముందడుగు వేసినాడు జగన్.
ఓకే, ఉన్నదానికన్నా ఇంకొంచెం ముందడిగే.
ముందడుగు వేసిన ధైర్య సాహసంగా.
ఇప్పుడు మామూలుగా రాత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది కదా, అంటే దాన్ని అంటే ఎందుకు చేసింటారు అనుకుంటున్నారు?
నా అంచనా రాజధాని అక్కస వాళ్ళకు, రాజధాని వాసులే చేసింది.
ఆ రాజధాని అక్కసుతోటి.
అక్కస్తోనే వాళ్ళంతా ఈడ కుమ్మక్కయ్యి భూమిని 33 ఎకరాలు వేల ఎకరాలు ఏం అవసరమా? రాజధానికి 33,000 ఎకరాలు కావాలన్నా? అవి కుమ్మక్కయ్య నారాయణ మంత్రి వాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ వర్గీయులు అంతా చేసేసుకున్నారు. అది కనుక్కొని బడుసున్న చుట్టినాడు. ఈ మూడు రాజధాని వాళ్ళకు మండింది.
అందుకు
ఎవరు అవివేకులు ఉంటారు, వేసినారు. ఇంటితో ఇంటితో కొట్టినాడు.
ఇప్పుడు ఇది ఇక్కడ ముద్దనూరు అంటే సీఎం గారి సొంత జిల్లా కదా పెద్ద ఆయన. ఇక్కడ ఓటు అన్నది ఏమైనా కనుక కులము ఇట్లాంటి ప్రాతిపదిక ఏమైనా ఉంటుందా? ఈ కులం వాళ్ళు వీళ్ళు అట్లాంటి?
అవన్నీ కులం గిలం ఇప్పుడు లేవు. ఎవనికి బాగా లబ్ధి పొందుతుందో వాళ్ళు ఇప్పుడు జగన్ ధైర్యం కూడా అదే. నాయకులతో పనిలే, లీడర్లతో పనిలే, ఎమ్మెల్యేలు ఆయన చెప్పినట్టు వినాల్సిందే. వాళ్ళు ఎమ్మెల్యేని చూసి ఎవడో ఇప్పుడు సుధీర్ రెడ్డి నిన్న లేకపోయింది తప్ప 50,000తో గెలిచినాడు. ఎటు గెలిచినాడు? వాళ్ళమ్మ నా క్లాస్మేట్, నువ్వేం చేసినావురా మీకు ఓటు అయినంటే జగన్ చూసి చేసినామురా అంటే నేను అన్నే నేను
ఓకే.
ఆయన చూసి చేస్తాం మేము. జగన్ కూడా మాకేం చేయలేదు కదా. ఆయన రాజశేఖరుడి నమ్మకంతో, రాజశేఖరుడి కొడుకు
ఆ దేవుని ముందు దేవుని చూసి దేవుని రాజశేఖర రెడ్డి
కాబట్టి చేస్తాడని నమ్మకంతో చేసినాం మేము అప్పుడు.
ఓకే, మీ నమ్మకాన్ని నిలబెట్టిండ్రా పెద్దాయన?
ఆయన నిలబెట్టాడు.
సో ఆయన
కాకపోతే కొన్ని తప్పులు వ్యవసాయానికి అందరూ రైతులకు అందరూ అంత ఇబ్బంది.
ఓకే.
ఏదో ఒకటి చేస్తానంటున్నాడు, ఏం చేస్తాడో చూస్తాం.
అది మామూలు.
అంటే ఇప్పుడు మామూలు రైతుల కంటే మీరు ఏదైనా కనుక సీఎంగా చెప్పగలుగుతారా? అంటే డిమాండ్ ఏదైనా ఇది చేస్తే బాగుంటుంది అని మీ ఆలోచన, రైతే కాబట్టి.
మేము డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇచ్చి చెప్తాం మేము.
ఇప్పుడు అంటే జనాలందరికీ ఏమైనా చెప్తారా ఏం చేస్తే బాగుంటుందని?
జన ఏం స్వీకరించుతాడా?
రైతులు ఆశించేది ఏదైనా రుణమాఫీ అది ఇది అంటారయ్యా, అది రుణమాఫీ అంటారు.
ఇక ఎప్పుడన్నా పోతాం మేము, ఎప్పుడన్నా పోయినప్పుడు చెప్తాం.
రుణమాఫీ అది ఇది అని రైతులు ఆశిస్తారు అంతే. రైతులకు వాళ్ళకి ఏమంటే పెట్టుబడులకు కొంత తోడింట్లో వేసినట్టు.
అదేలేండి.
ఆర్థికంగా ఇబ్బంది కాబట్టి రుణమాఫీ చెప్తాడు అంత ఇంతని ఒక నమ్మకం ఉంది.
ఈ పంటల పండగ ఆర్థికంగా ఒక
వర్షాలు లేవని చెప్పు.
అవునులేండి.
వర్షాలు లేక
ఆయన చెప్తే చేస్తాడని ఒక నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. ఆహా!
అదే నమ్మకం.
ఓకే. ఇక్కడ మరి ఎంపీగా అవినాష్ రెడ్డి గారికి ఎట్లా ఉండొచ్చండి? షర్మిల గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా! ఏమైనా ఎఫెక్ట్ ఉంటదంటారా?
ఏమీ ఉండదు, ఏముండదు.
ఏముండదా? ఆ!
ఆమె ఇండిపెండెంట్గా వేసింటే ఇంకా ఆయన ఓట్లు వచ్చు.
ఓకే.
చచ్చిపోయిన కాంగ్రెస్కి పోయింది, ఆమె ఏం చేస్తుంది? నిన్న వచ్చింది మహాతల్లిడికి, మా ఆయనని చంపినారు, మా చిన్న ఆయన చంపినారు అని.
ఇక్కడికొచ్చింది. ఆ!
ఆపద చంపినావు, నువ్వేం చేస్తావు?
ఆ!
చంపింది వాళ్ళ వల్లే.
ఆ!
అయ్యంతా అయ్యప్ప చాలా ఉత్తముడు.
ఓకే.
అయ్యప్ప ఉత్తమునికి
అవినాష్ రెడ్డికి ఏం తెలుదు.
హ్మ్.
వివేకానంద రెడ్డి అంత ఉత్తముడు.
హ్మ్. హుహు.
మా దగ్గర టీ తాగి దిగిపోయి మమ్మల్ని ఆడ ఊరు మా ఊరు పోతే తెల్లారుజామున మేము ఎప్పుడన్నా వెంకటాద్రి పోతే ఆడ దింపిపోతాను ఆడ మమ్మల్ని.
హుహు. హుహు.
అంత ఉత్తముడు మాకు. చచ్చిపోయిన కూడా పోయినాం.
హుహు.
ఎవరు లాస్ట్ కనుక్కుంటే ఆ యప్ప అంత ఆస్తి సంపాదించి అంత చేసినా కూడా లాస్ట్కు సిగరెట్లకు, బీడీలకు, మందుకు, దానికి డీజిల్కు లెక్కలేక ఆయమ్మ వాళ్ళు బ్లాక్మెయిల్ చేసినారు.
హ్మ్. హ్మ్.
గట్టిగా మాట్లాడి చిన్న
అది చేసినాక
ఆ! గట్టిగా
పడితే తోడి పెట్టుకొని.
నాకు గొంతు లేదు లేరబ్బా, ఇది చెక్ పవర్ తీసేసినారు.
అవునులెండి. ఆ!
మాధుడు దగ్గర 1000-2000 అప్పు కూడా ఇప్పించుకున్నాడు పాపం. మళ్ళీ చరిత్ర కనుక్కుని
అయ్యో! అంత బ్రతుకు బ్రతికి చివరికి 1000, 2000 ఇప్పించుకునే పరిస్థితికి.
వచ్చింది. అందులో ఇంకో కొడుకు వారసుడు పుట్టినాడా, దానికి అప్పుడు చంపేసినారు వాళ్ళే.
ఆ! ఆహా!
అవినాష్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, ఈ కేసు లేదు,
సంబంధమే లేదు
ఓకే. ఆ!
లేనే లేదు.
హుహు.
వాళ్ళ కుటుంబంలో వాళ్ళే చేసుకొని ఎవరి మీదకో బురద చల్లితే
కాదు పెద్దాయన, ఇప్పుడు మీకు అంటే వివేకానంద రెడ్డి గారు ఫస్ట్ నుంచి తెలుసు అంటున్నారు కదా!
నాకేది బాగా తెలుసు.
అది వాళ్ళ భార్య గారు, వాళ్ళ కుమార్తె ఇక్కడే ఉండేవాళ్ళా?
మాకు బంధువులు ఉన్నారు ఏడా, మాకు పులివెందుల
ఫస్ట్ ఆయన చనిపోకముందు?
కానీ ఇక్కడ ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు.
ఏరియాలో బంధువులు ఉన్నారు.
ఆ! మామూలుగా వాళ్ళు దూరం ఉండేవాళ్ళు. ఏమైనా కొన్ని ఇష్యూస్ ఉండేవని అనేవాళ్ళు.
వాళ్ళు కొన్నాళ్ళు మాట్లాడకుండా పోయినారు. ఆ మాట్లాడకుండా ఈ సందులో జరిగినాయి.
ఆ! ఆహా!
ఆస్తి అంటే ఎవరన్నా అసూయపడి పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు అంతా ఎగదోలి. కాకపోతే అవినాష్ రెడ్డికి కానీ జగన్
ఆ!
ఉత్తమమైన మంచోడు, మంచి వ్యక్తి.
రెడ్డికి కానీ ఏం తెలియదు.
వివేకానంద రెడ్డి కంటే మంచి వ్యక్తి.
అవినాష్ రెడ్డి గారా? ఆ!
వివేకానంద రెడ్డి కంటే డబుల్ మేలు. మళ్ళా మంచి చిన్న పిల్లోడు పోయినా మాట్లాడతాడు, బాగా బాగా గౌరవం ఇచ్చాడు.
అవినాష్ రెడ్డి తెలివే రాదు.
ఆ!
నేను కూడా మాట్లాడిన ఆయనతో బాగా గౌరవం ఇచ్చాడు.
హ్మ్. అందుబాటులో ఉంటారా జనానికి బాగా?
ఎప్పుడైనా ఆఫీస్ కాడికి పోతే 100% ఉంటాడు.
ఆ! ఆహా!
ఆఫీస్ కాడికి పోతే
మేము ఫ్రాక్షన్ చేసినాం.
ఆ!
అప్పుడు మాకు జీపులు లేవు, ఫోన్లు లేవు.
ఆ!
అన్నం తిరిగి నడిచి వచ్చాము దావన.
ఆ!
దావన చూసి ఎదురై మాట్లాడిపోతున్నాడు.
ఓకే. ఆహా!
రాజశేఖర్ కానీ అయిపో కానీ మాకు ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాగా మాట్లాడతాం.
హుహు.
రాజశేఖర్ నన్ను ఒరే మొండేడు అంటున్నాడు నన్ను.
ఓకే. ఆ!
అన్న బాగా చేసినారు వాళ్ళు.
ఓవరాల్‌గా ఈ జమ్మలమడుగు వైసీపీ జెండాని ఎగురుతదంటారా?
ఖచ్చితంగా 100% గుర్తుంది.
అవునా? ఎంత మెజారిటీ రావచ్చని అంచనా ఉందా అన్న? ఒకవేళ మీ అభిప్రాయం ప్రకారం.
ఎంతనా మాకు 20 కాడికింది.
అవునా? ఆహా! ఆ! అంతైతే అంటే ఎంత మెజారిటీతోటైనా వైసీపీ గెలుస్తది.
గెలుస్తా తప్పకుండా, గెలుపు ఏం ఇబ్బందే లేదు.
ఆహా!
అతను వ్యతిరేకత కూడా 5-6 వేలతో గెలుస్తాడు, ఇబ్బంది.
ఆ! మామూలుగా ఈ జమ్మలమడుగులో కొన్ని వైసీపీలోనే కొన్ని విభేదాలు ఉన్నాయంటే అందరూ కలిసే పని చేస్తారా?
అవన్నీ పార్టీలో మామూలు.
మామూలే, అవి మామూలే.
ఇప్పుడు ఒక కుటుంబంలో మన
అంటే ఇప్పుడు మేత తగ్గిపోయిందని అట్లా అంటుంటారంటారా?
లీడర్లకు లేకుండా
ఇప్పుడు తినే వాళ్ళకి మేత తగ్గింది, పైన బుడికిలాడుతుంటారు కదా, వాళ్ళకి మేత తగ్గింది.
ఆ! ఆహా!
ఓటర్స్ ఆడికి పోతుంది,
ఓటర్లకు ఏమవుతుంది?
ఆహా!
ఓటర్లకేమో వస్తుంది కదా మాలాంటి
ఓటర్లకు వస్తుంది.
అవునులే.
వాళ్ళకు.
ఆ!
ఎమ్మెల్యేలకు మేత లేదు, ప్రెసిడెంట్లకు లేదు, మినిస్టర్లకు లేదు, అంతా ప్రజలే తిన్నారు.
ఆ! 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 హ్మ్.
ప్రజల చేతిలో ఉంది.
హ్మ్.
ప్రజలు సిద్ధంగా వేసేదానికి ప్రజలకు పెట్టినాడు, చేసినాడు మేలు.
అయ్యో తిన్నారు కాదు, పదవిలోకి వేసినాడు.
ఆ!
దానివల్ల ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఎక్కడ చూసినా ఓట్లు గంపలతోనే ఉన్నాయి.
మాది నల్లవల్లి గ్రామం, నా నల్లవల్లి ఎన్ని పక్కనే.
ఆ! ఏ గ్రామం పెద్దాయన? నల్లపల్లి. ఆ!
మా ఊళ్ళో నా చరిత్రలో హరిజనులు పోయి డైరెక్ట్ బంగారం అంగడి పోయి బంగారం తెచ్చుకున్న చరిత్రలోనే లేదు.
ఆ!
ఏదైనా పెళ్లి బండ్లు అయితే తెచ్చుకుంటున్నారు.
ఓహ్! ఆ!
ఇప్పుడు డైరెక్ట్ డ్వాక్రా లెక్క డ్వాక్రా వస్తుంది, వస్తాను డబ్బు కనవేది మన దగ్గర, ఇంకా రైతుల దగ్గర ఇంత అప్పు కనవేది 2 తులాలు 3 తులాలు తెచ్చి దాచిపెట్టుకున్నారు.
పెళ్ళి అయితే 50,000 ఆడపోతుంది, వారంలో వేసి
అంత బాగున్నారు.
ఆయన చేసినాడులే,
ఇది చాలా మంచి మాట చెప్పారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా
ఏదో
జగన్ పుణ్య
బలంగా అయ్యారు.
విధంగా డబ్బు చెందినది,
బలపన్నారు,
అక్కడ పథకాలు రాగానే నేరుగా బంగారం కొనుక్కుంటున్నారు.
బలపన్నారు.
న్యాయం జరిగింది.
ఇప్పుడు మా వాళ్ళకు కూడా అయ్యా మాకు డ్వాక్రా లెక్క వచ్చా నీకు లెక్కిచ్చాను దగ్గర అడిగి ఒక 50,000 60,000 కడబోతారు.
ఆ! ఇస్తారు. ఆ!
అంటే మళ్ళీ అది కంతరపడ తీర్చుకుంటారు, పనికి పోతారు, కూళ్ళు బాగా పెరిగినాయి, బాగున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రైతులే వ్యవసాయం చేసే వాళ్ళే కూళ్ళు పెరిగిపోయినాయా, వ్యవసాయం మందులు అందు సరిదల.
ఇబ్బందులేమన్నా. ఆ!
ఈసారి అయితే మా కరువు
హ్మ్.
ఎప్పటి సర్పంచ్ అయినా 40 లక్షలు 50 లక్షలు పెట్టాడు, ఒక రూపాయి రాలే.
ఏమీ లేదు.
బిల్లులు రాలేదంటారా?
బిల్లు బిల్లులు కొంత పదా ఉన్నాయి.
1,50,000లో రుణమాఫీ చెప్తే నువ్వు మాకు 90,000 కూడా రాలే.
ఆ! ఆ! ఆ!
ఈ పొద్దు 6 లక్షల చిల్లర వచ్చింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అన్ని పథకాల వల్ల, ఇన్సూరెన్స్ ద్వారా వల్ల.
జగన్. ఆహా! ఆ!
ఆయన సొంతం ఇన్సూరెన్స్ ఆయనే కట్టుకున్నాడు, రైతు కట్టకుండా.
హ్మ్.
జగన్ ప్రభుత్వంలో స్కూళ్ళు,
జగన్ రెడ్డి
స్కూలా?
సచివాలయాలు బాగా డెవలప్మెంట్
లాస్ట్
అన్నా.
చేసినాడు.
ఆ సచివాలయం వల్ల చాలా ఉపయోగపడినారు ప్రజలు.
ఎలక్షన్ అయిపోతుంది కదా, ఎలక్షన్ అయిపోతాను నా మేనిఫెస్టో ఇస్తాడు కదా, లక్షలు లక్షన్నర రుణమాఫీ చెప్పానా గోయిందంగా
హ్మ్. హ్మ్. హ్మ్.
రుణమాఫీ చెప్తే జగన్
ఇంక మిగతా వాళ్ళేం పట్టించుకో.
ఏముండరు ఎవరు.
మళ్ళీ భారీ మెజార్టీ వస్తుంది మళ్ళీ.
అవునా?
అది గ్యారంటీ
ఆ!
భారీ అయింది, భారీ అయింది.
100% అది నిజం.
చాలా గొప్ప మాట చెప్పారు మీరు. ఏమని అంటే పేదోళ్ళను అంటే ఆర్థికంగా బలవంతులు చేస్తా అని చెప్పి సీఎం గారు అంటుంటారు. చేశారని చెప్పారు మీరు.
చేసినారు, అయిపోయి చేసినట్టే మేము మా కళ్ళారా చూసినాం.
ఆ! మీరే చూస్తున్నారు. ఆ!
మా ఒక ఆయమ్మ ఇది మొన్న డ్వాక్రా వచ్చింది మా ఊళ్ళో, ఒక 15 లక్షలు వచ్చింటే వాళ్ళ 10 మందికి మంచిగా లక్షన్నర వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇద్దరు వచ్చినారు నా దగ్గరికి లెక్క, ఒక 50,000 లెక్క ఏంటికి మా నీకు లెక్క అంటే, నేను డ్వాక్రాలో లెక్క వచ్చింది, నాకు 2 పేర్లు ఉన్నాయి, 3 లక్షలు వచ్చింది, నువ్వు 1 లక్ష 4 తులాలు బంగారు తెచ్చుకుంటా మళ్ళీ నీకు ఇచ్చా.
హ్మ్. ఆ! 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 మళ్ళీ జగన్ ఏమన్నా ఇస్తాడు, తెచ్చిస్తాడు.
జగన్ ఈ కాదు మళ్ళీ డ్వాక్రా ఇది కట్టుకుంటా, అది కంతులన్నీ కట్టుకుంటా పోతే మళ్ళీ డ్వాక్రా వస్తుంది కదా, నీకు ఇస్తాయా అనేది.
అదేలెండి. అవే. ఆ! ఆ!
నా స్వభావం ఏంటంటే నేను పేదోళ్ళు అంటే 10 రూపాయలు వడ్డీ కూడా తీసుకోను,
మీరా? గొప్పోళ్ళు. పేదోళ్ళకైతే ఆ సాయం చేస్తారు.
వడ్డీ కూడా తీసుకో.
చల్లగా ఇంకో 10 కాలాలు ఉండండి పెద్దాయన. ఆ!
నన్ను వాళ్ళే గెలిపిస్తారు.
ఆ!
ప్రజలే తీసి దీవించాలయ్యా.
ఆ!
ఆ!
రెండు మా ఊళ్ళో 900 ఓట్లు, 760 పోలైంటే 200తో నేను గెలిచిన.
అవునా? ఆ! ఆ! అవునా? సంతోషం.
రాజీ పడి నేను చచ్చుకోమని ఒక పురుగు పుల్ల పెట్టి మేము మా దాయాదులే.
ఆ! ఆ! ఆ!
ముందు ఆదినాటి మంచి.
ఆహా! అంటే పేదోళ్ళకు వడ్డీలు కట్టివ్వడం అంటే గొప్ప మనసే కదా!
ఆదినాడి మన మంచి, ఆదినాడు ఏం కొత్తోడా, ఆదినాడి మా మంచి.
మరి ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మిమ్మల్ని పిలవలేదా? రండి నాకు పని చేయండి అని?
నేను చేయను, నేను పార్టీ నువ్వు మారినావు, నేను చేయను, నేను రాను.
ఆ!
ఆయప్ప మమ్మల్ని ఇచ్చిపెట్టిపోయినాడు, ఆయప్పని మేము ఇచ్చిపెట్టలే,
ఆయప్ప పార్టీ మారుతానే,
ఆ!
మమ్మల్ని ఆయప్ప ఇచ్చిపెట్టిపోయినాడు.
ఆయప్ప పార్టీ ఆయప్ప తెలుగుదేశం లేకపోతానే నేను పోలేను.
ఆ! ఆహా!
వచ్చినాడు మళ్ళాను వేరే వాళ్ళతో చెప్పంపినారు,
మేము రాజశేఖర రెడ్డి అభిమానులు, అది రాజశేఖర రెడ్డిని ఇడిచి మేము పోం.
ఆ!
నీరు చెట్టు చేసుకొని.
ఆ!
నీరు ఆయప్ప స్వభావం ఏంటిదంటే ఏదైనా వర్క్ చేసుకున్నాక ఏయి నా ఓట్లు అంటాడు, ఓట్లు రావు.
ఆ! హ్మ్. హుహు. ఓకే. ఆ!
మనం అప్పుడు ఏం చేయాలి, తలకాయ ఉంచాలి కదా.
ఆ!
అందుకే నాకు నీ పార్టీ నచ్చదు, నేను రాను.
ఆ!
మన ప్రజలు ఓట్లు ఎట్టుంటే ప్రజల అభిప్రాయం ప్రకారం మనం ఉండాలి.
జనాల మద్దతు లేకుండా అంతే కదా!
మనం ఏం చేయలేం. మన ఊరికి మన స్వార్థానికి పోతే ఏం లాభం?
ఒక దగ్గర డబ్బు తింటే తల వంచి ఉండాలి కదా! మంచి మాట. ఆ!
వాడు ఒక మాట అంటే మనం అనిపించుకోవద్దు.
అనిపించుకోవద్దు. ఆ! మంచి మాట చెప్పారు.
మావాడు కూడా మన ఒక తప్పు చేసినాడు ఎమ్మెల్యే.
ఆ!
అవతలంతో 1 లక్ష చందా తీసుకొని పనులు చేస్తా, వాడు పెద్ద సావుకారి.
ఆ! ఆ! ఆ!
నాకు ప్రెసిడెంట్కి పని చేయమన్నాడు, పోటీ చేయమన్నాడు.
ఆ! ఆ!
నాకు వద్దు, నువ్వు ఆందోళన చేయించుకోపోని, మీరే ఉండాలంటే 10 లక్షలు ఎక్కి, 10 లక్షలు ఎక్కి నేను పోటీ చేస్తాను ఇచ్చినాడు.
ఆ! ఆ! ఆహా!
అంతే.
అదేలే.
ఏంటికి ఇచ్చినాడు? వాళ్ళ ఎంపీటీసీ ఉన్నది, దానికి పోతుందేమో అని ఇచ్చినాడు.
హ్మ్. ఆహా! ఓకేలేండి. బాగా చెప్పారు పెద్దాయన. Thank you. ఆ!